మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నులు ఉన్నారో వారందరికీ రైతు రుణమాఫీ పైన అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారు. కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే అందించారన్నమాట. వీరికి మాత్రమే రైతు రుణమాఫీ వర్తించనున్నదట. దీనికి ప్రత్యేకంగా స్పెషల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయనున్నదట. రైతు రుణమాఫీ 2 లక్షలు ఒకేసారి వర్తిస్తుందా? కుటుంబంలో ఎంతమందికి వర్తిస్తుంది? ఏ డేట్ తీసుకునే వారికి వర్తిస్తున్నది అయితే అనే వివరాలు అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి అప్డేటు మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వచ్చినట్లయితే, రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను, దాని గురించి క్లియర్గా వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ కార్పొరేషన్ ద్వారా ఇక నిధులు సమీకరించి రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించినట్లు సమాచారం. రైతుల అప్పులను అసలు వడ్డీ లెక్కగట్టి 2 లక్షల వరకు రుణమాఫీ చేయనుండగా త్వరలోనే మార్గదర్శకాలకు ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. రైతుల పేరిట పంట పెట్టుబడి కోసం తీసుకున్న అప్పుల మొత్తం 32,000 కోట్లు ఉన్నాయన్నమాట. అయితే రైతులకు ఒక స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నారట. రైతులకు గుడ్ న్యూస్ ఏంటంటే తీసుకున్న అప్పు దానిపైన వడ్డీ కూడా లెక్కగట్టి రుణమాఫీ చేయనున్నారట. దీనికోసం మొత్తం 32,000 కోట్లు రూపాయలు అవసరమవుతాయని ఇక ఎవరికి వర్తిస్తాయో ఒక్కసారి చూద్దాం. పంట పెట్టుబడి కోసం 2 లక్షల రూపాయలు రుణం తీసుకున్న వారికి వర్తిస్తుంది. గోల్డ్ లోన్ పైన తీసుకున్న రుణం మాఫీ కాదు. ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు మీద ఇక చెరి 2 లక్షల రూపాయలు తీసుకుంటే ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. కొంతమంది తక్కువ అమౌంట్ ఉంటే ఆ యొక్క 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు తీసుకున్న వారికి 30,000 రూపాయలకు 10,000 రూపాయలు ఇంట్రెస్ట్ అయినా, ఇంకా ఎక్కువ అయినా 50,000 రూపాయలకు 30,000 రూపాయలు ఇంట్రెస్ట్ అయినా ప్రభుత్వం భరిస్తుందన్నమాట. ఒకవేళ 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ ఇక రుణం తీసుకున్నట్లయితే దానిపైన ఇంట్రెస్ట్ రైతుల వద్ద నుంచి కట్టించుకొని రైతు రుణమాఫీ బ్యాంకర్లు చేస్తారన్నమాట. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు రేవంత్ ఇక ప్రభుత్వం సిద్ధమైందనమాట. అత్యంత తొందరలోనే ఇక విధి విధానాలను, కొత్త మార్గదర్శకాలను తొందరలోనే రాబోతున్నాయి. అదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే రైతు రుణమాఫీ ప్రభుత్వ పథకాలపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నేను వీడియో రూపంలో అందిస్తాను. కాబట్టి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.